అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మునగాకుతో ఒక మంచి రెసిపీ చూపిస్తానండి. ఈ మునగాకులో ఉన్నన్ని విటామిన్స్ దేంట్లో ఉండవండి. ఈ ఆకు ఎంత అంటే ఎంత హెల్త్కి బెనిఫిట్స్ ఉన్నాయంటే దీన్ని జ్యూస్ లాగా తాగొచ్చు, కర్రీలో కూడా చేసుకోవచ్చు. జ్యూస్ కన్నా జ్యూస్ తాగడానికి ఇష్టపడని వాళ్ళు, తినడానికి ఇష్టపడని వాళ్ళు చపాతీలో కలిపి కూడా చేసుకోవచ్చు. ఇది ఎలాగ చేసుకుందామో చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు చూసేయండి. పచ్చిమిరపకాయలు, కొంచెం అంత జీలకర్ర అండ్ అల్లం ముక్క అండ్ ఉప్పు, 1 కప్పు మునగాకు. ఈ మునగాకును ఫస్ట్ మిక్సీలో వేసుకోవాలి. జార్ తీసుకొని చక్కగా కడిగి పెట్టుకోవాలండి. 1 కప్పు మునగాకు, పచ్చిమిరపకాయలు 3, అల్లం, ఉప్పు, కొంచెం వాటర్ కూడా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది మిక్సీలో దంగాలి కదా. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పేస్ట్ ఇలా వస్తుందండి. గోధుమ పిండి తీసుకోవాలి. మనం ఏ గోధుమ పిండి అయినా సరే, నార్మల్ గోధుమ పిండి అయినా, మల్టీగ్రెయిన్ పిండి అయినా, ఏదైనా మీరు ఏది చేసుకుంటే అది, ఏ గోధుమ పిండి తీసుకున్నా సరే దాంట్లోకి ఇలా యాడ్ చేసుకోవాలి. స్మెల్ కానీ టేస్ట్ కానీ, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, స్మెల్ అయితే ఏం రాదండి. మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. పిండితో పాటు కాస్తంత ఆయిల్ కూడా వేసుకోవాలి. దీంట్లో వాటర్ పడితే కలుపుకోవచ్చు, ఇదే సరిపోతుందంటే సరిపోతుంది, లేకపోతే వాటర్ పడితే మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. కాస్తంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇది మిక్స్ అయ్యాక కొన్ని వాటర్ మనం ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా, దాంట్లోనే వేసుకున్నాం. ఎందుకు దాన్ని వేస్ట్ చేయడం పేస్ట్ని. ఇలా కలిపేసుకోవాలి. చిన్నపిల్లలకైతే చాలా మంచిదండి ఇది. పిల్లలకు వారంలో 2-3 సార్లు అయినా ఇవ్వచ్చు. పిల్లలకి బ్రెయిన్ బాగా షార్ప్ అవుతుంది, బాడీలో ఉన్న బ్యాడ్ బ్యాక్టీరియా మొత్తం క్లీన్ అయిపోతుందండి. పెద్దవాళ్ళు, పిల్లలు, షుగర్ ఉన్నవాళ్ళు, మోకాళ్ళ నొప్పుల వాళ్ళు, మోకాళ్ళ నొప్పుల వెళ్తే రోజు ఒక గ్లాస్ తీసుకోవచ్చండి ఈ జ్యూసు. చాలా బెనిఫిట్స్ ఉంటాయి దీంట్లో, చాలా పోషకాలు. మనము ఏమంటారు, మునక్కాయలు ఎలా తింటాం, మునక్కాయల కన్నా డబుల్ బెనిఫిట్స్ ఉంటాయి. కావాల్సినంత వాటర్ వేసుకొని మంచిగా చపాతీ పిండి ఎలా ముద్దలాగా పిసుక్కుంటాము అలా పిసికేసుకోవాలి.
ఇలా ఉల్లేలు చేసుకొని ఇలా వత్తుకోవాలండి. మంచిగా చపాతీలాగా సన్నగా చేసుకోవచ్చు. మంచిగా పెనం పెట్టుకొని పెనం వేడయ్యాక ఇలా వత్తేసుకొని కాల్చుకోవడమేనండి. ఇలా వేసేసుకొని ఆయిల్ మీ ఇష్టం అండి, వేసుకునే వాళ్ళు ఉంటే వేసుకోవచ్చు, లేదా అలా కూడా కాల్చుకోవచ్చు. ఇలా కాస్తంత వేసుకోండి. ఆయిల్ అనేది ఆప్షన్. నార్మల్ చపాతీలాగా కాల్చేస్తే అయిపోతుంది. ఇలా చక్కగా కాల్చుకోవాలండి. రెండు వైపులా తిరిగేసుకోవాలి చపాతీని. ఇవి 2-3 రోజులైనా నిలువ ఉంటాయండి, అస్సలు పాడవ్వవు చపాతీలు. పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్లా చేసి పెట్టచ్చు, ఈవినింగ్ డిన్నర్కి ఇవ్వచ్చు, మార్నింగ్ ఇవ్వచ్చు. ఏ విధంగానైనా పిల్లలకి పెద్దవాళ్ళు మునగాకంటే చెప్తే ఎవరు తినరండి. ఇలా చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు చూడండి. చాలా పోషక విలువలు ఉన్న చపాతీస్. ఎప్పుడు ఒకే.